Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ Shankar. Friends, super star Mahesh Babu హీరోగా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి డైరెక్షన్లో రెండు వేల పదిలో రిలీజ్ అయిన చిత్రం ఖలేజా. ఈ సినిమా ఈ రోజు రీ రిలీజ్ అయింది. ఈ సినిమా చూద్దామని నేను థియేటర్ దగ్గరికి వెళ్తే ఒక్కసారిగా ఇది రీ రిలీజా న్యూ రిలీజా అనే డౌట్ వచ్చింది ఫ్రెండ్స్. ఏమి క్రౌడ్ థియేటర్ ముందర, విపరీతమైన క్రౌడ్, టికెట్లు దొరకలేదు ఫ్రెండ్స్. టికెట్ల కోసం కొట్టుకుంటున్నారు. చుట్టూ ఫుల్ జనాలు మహేష్ బాబు గారి జెండాలు పెట్టుకొని స్లోగన్స్ చేస్తున్నారు. బాబులకే బాబు మహేష్ బాబు అని చెప్పి స్లోగన్స్ చేస్తూ ఫుల్ హడావిడి. నాకు నిజంగా ఆ షోకి టికెట్లు దొరకలేదు. దాని తర్వాత మళ్ళా భైరవం సినిమాకి వెళ్ళాను. దాని తర్వాత నెక్స్ట్ షోకి మళ్ళా ఖలేజాకి వచ్చి సినిమాకి వెళ్ళాను. అండ్ థియేటర్ లోపలికి వెళ్ళిన తర్వాత ప్రతి షాట్ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారంటే అంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నిజంగా ఈ సినిమా నేను రెండు వేల పదిలో వెళ్ళినప్పుడు సినిమా నాకు చాలా బాగా నచ్చింది, విపరీతంగా నచ్చింది. బయటకు వచ్చి మా ఫ్రెండ్స్కి అందరికీ చెప్పాను, సినిమా చాలా బాగుందిరా, అదిరిపోయిందంటే మా ఫ్రెండ్స్ అందరూ ఏమంతగా లేదురా, యావరేజ్ సినిమా, పర్వాలేదు అని చెప్పారు. ఇదేంటి నేను ఎట్టంటున్నారు, నాకు చాలా బాగా నచ్చింది, వీళ్ళు బాగాలేదన్నారు అనుకున్నా. చివరికి ఫైనల్గా సినిమా ఫ్లాప్ అయింది. నాకు జడ్జిమెంటే పోయిందేమో, ఎవరికి నచ్చలేదు, నా జడ్జిమెంట్ రాంగ్ అనుకున్నా. కానీ అప్పుడు చూసిన జనాలు చాలా మంది ఈ సినిమాని ఫుల్గా ఎంజాయ్ చేశారనే విషయం ఈ రోజు ప్రూవ్ అయింది. ఈ రోజు ఈ సినిమాకు వచ్చిన క్రౌడే దానికి నిదర్శనం ఫ్రెండ్స్. ఫుల్గా జనాలు వచ్చి ఆ థియేటర్లో కూర్చొని ప్రతి సీన్ని ప్రతి షాట్ని ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నవ్వులో నవ్వులు. ఆ సరదాగా డైలాగులు చెప్పుకుందాం అంటే ఈ సినిమా గురించి మనం చెప్పుకోవడానికి ఏం లేదు, స్టోరీ అన్నీ తెలిసిందే కాబట్టి. జనాలు ఎక్కడెక్కడ ఎంజాయ్ చేస్తున్నారంటే ఆ ప్రెడిక్షన్ సీన్ ఒకటి వచ్చింది. మహేష్ బాబు ఫోన్లో మాట్లాడతా, ఆ పలానా అతను ఎక్కడ ఉంటాడమ్మా, పలానా ప్లేస్లో ఉంటాడండి. ఆహా, బాగా ఫేమస్ అనమాట. రేపు అతన్ని ఒకటి వైట్ షర్ట్ వేసుకుని కలుస్తాడనమాట. దాని తర్వాత అతను ఒక్క కాలుతోనే నడుస్తాడనమాట. ఎందుకండి, ఆ రెండో కాలు నేను తీసి దొబ్బించుకుంటాను కాబట్టి అంటాడు. ఆ షార్ట్కి నవ్వారు జనాలు, మామూలుగా ఎంజాయ్ చేయట్లా, పగలబడి నవ్వుతున్నారు. ఆ తర్వాత ఒక కమెడియన్ వస్తాడు, మా అనుష్కతో మహేష్ బాబు మాట్లాడుతా అంటే, నువ్వు అమ్మాయిల్ని రేప్ చేస్తా ఉంటే ఊరుకుంటామా, మగాళ్ళు ఇంకా ఉన్నారు ఈ దేశంలో అంటాడు. కత్తి తీయంగానే ఆ అంతా పైన దేవుడు ఉన్నాడు, దేవుడు చూసుకుంటాడు అని చెప్పి వెళ్ళిపోతుంటాడు. కత్తి తీయగానే అదే ఆడది చూ ఆడది చూడగానే మగాడు, కత్తిని చూడగానే దేవుడు అని చెప్పి సటైర్ వేస్తాడు. ఏమి ఎంజాయ్ చేశారంటే అంత ఎంజాయ్ చేశారు ఆ సీన్కి. ఆ వాటికే కాదు, ఆ కొంచెం సీరియస్ డైలాగులకు కూడా రావు రమేష్ అంటాడు, నువ్వు మా దేవుడు స్వామి, అరుస్తున్నావేంటి భయ్యా అంటే ఒప్పుకోబోతే కొట్టేస్తావా? ఆ డైలాగులుగా ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్. మరి ఇంకోటి, ఒక ఫైట్ సీన్ అయిపోయిన తర్వాత ఫుల్గా ఎంకరేజ్ చేస్తుంటారు అందరూ, దేవుడు దేవుడు అనేది ఎంకరేజ్ చేస్తుంటే, మీరెంత నన్ను ఎంకరేజ్ చేస్తే నేను వాడిని చంపేసి జైల్లో కూర్చుంటే శని ఆధారాలు వచ్చి మీరు ప్రసాదం పెడతారా, ఆ డైలాగ్. కానీ మా బ్రహ్మానందంతో ఒక డైలాగ్ ఉంటుంది, మనం కొన్ని విషయాలు బట్టలు పేసి మాట్లాడుకోవాలి, మనం కొన్ని విషయాలు బట్టలు పేసి మాట్లాడుకోవాలంటే ఇందులో మా ఆవిడని ఇన్వాల్వ్ చేయకండి సార్. ఇదేంటి చెయ్యి పడ కొట్టంగానే ఇప్పుడు చెప్పు ఇదేంటి? I understood, అభయ హస్తం. నేనెవరిని? దేవుడు. అది ఇలా నీకు వాళ్ళు చెప్తే నాకేమర్థమవుతుంది సార్, మీరు చెప్పారు కాబట్టి అర్థమైంది. ఈ సీన్లంతా పగలబడి పగలబడి నవ్వుతున్నారు. అండ్ ఆ యాక్షన్ పార్ట్లో అవి వచ్చినప్పుడైతే హాలీవుడ్ రేంజ్లో ఉన్నాయి ఆ యాక్షన్ సీన్స్. అప్పుడు ఎంతవరకు రిసీవ్ చేసుకున్నారో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం పిచ్చ పిచ్చగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఆ యాక్షన్ సీన్స్ అంతా హాలీవుడ్ రేంజ్లో ఉంది. మహేష్ బాబు గారు అయితే ఎక్సలెంట్, ఆయన పెర్ఫార్మెన్స్ సూపర్. దానికి అంటే ఇంత యాక్టివ్గా ఇంత డైలాగుల్లో వర్షం కురిపిస్తాడు దీంట్లో. మరి అంతకు ముందు సినిమాలో కానీ దాని తర్వాత సినిమాలో కానీ ఈ రేంజ్లో ఉన్నాయా లేదనేది డౌటే. అంత చక్కగా అంత బాగుంది మహేష్ బాబు గారి పర్ఫార్మెన్స్. అసలు భయపడే సీన్ కూడా నాకు గుండె ప్యాంట్లోకి వచ్చేసింది బంగారం, భయం వేస్తుంది బంగారం అంటాడు అనుష్కతో. ఆ సీన్లకి చిన్న చిన్నవే, ఆ ఆపిల్ తిని మమ్మల్ని వదిలే అంటే ఆపిల్ తిని వదిలేయాలా అంటే అచ్చిపండి చిన్ని చంపేయచ్చా అంటాడు. ఆ సీన్లు కానీ వాడు గోవర్ధన్ అనేవాడిని, వీడు ఏం పరిగెత్తాడు భయ్యా, ఏం పరిగెత్తాడు భయ్యా, గాడిదకి గుర్రానికి క్రాస్ చేస్తే పుట్టేసినట్టున్నాడు వీడు. ఆయన ఆ స్లాంగ్ కూడా మార్చాడు. అంటే మామూలుగా ఆయన బాడీ లాంగ్వేజ్ కాకుండా ఇంకో different type of body language, different type of slang లో చెప్పాడు. చాలా అంటే చాలా బాగా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు జనాలు. అప్పుడు ఎవరెవరైతే ఖలేజాని మిస్ అయ్యారో ఇప్పుడు వాళ్ళందరూ ఫుల్గా ఎంజాయ్ చేసి ఆ దీన్ని తీసుకుంటున్నారు, ఆ ఎంజాయ్మెంట్ని తీసుకుంటున్నారు. సో ఇది ఖచ్చితంగా రీ రిలీజ్లో కలెక్షన్లో సునామీ సృష్టిస్తుందన్న దాంట్లో ఎటువంటి డౌటు లేదు. ఆ క్రౌడ్ చూస్తేనే అర్థమైపోయింది పిచ్చ పిచ్చగా ఇది కలెక్షన్లు అనేది సృష్టిస్తుంది. అండ్ అప్పుడు చూడని వాళ్ళు ఎవరున్నా కూడా ఇప్పుడు చూసి ఫుల్గా ఎంజాయ్ చేయండి. దాదాపు పదిహేను ఏళ్ళు అయిపోయింది, ఆ రెండు వేల పది, ఇది ఇరవై ఐదు, పదిహేను ఏళ్ళు అయిపోయింది. పదిహేను ఏళ్ల తర్వాత కూడా ఆ సినిమా చూస్తుంటే ఎంత ఫ్రెష్గా ఉందంటే అంత ఫ్రెష్గా ఉంది. నిజంగా cinema super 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 excellent. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.